హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పది పెట్టెలు ఒక పుంజు సేల్స్ కోసం పెడుతున్నాను ఫ్రెండ్స్. మంచి టూ టాప్ క్వాలిటీ పెట్టెలు కూడా చూసుకోండి. భీమవరం పుంజు ఇది. భీమవరం పుంజు పది పెట్టెలు సేల్స్ కోసం పెడుతున్నాను. మంచి క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్ పెట్టెలు. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోండి. అన్నీ వన్ టైం ఎగ్స్ పెట్టినట్టు, సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయి. ఒక రెండు పెట్టలేమో టూ టైమ్స్ ఎగ్స్ పెట్టున్నాయి. ఓకేనా? పది పెట్టెలు ఒక పుంజు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్. ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఓకేనా? అన్నీ డబుల్ బాడీ పెట్టలే ఫ్రెండ్స్, అన్నీ డబుల్ బాడీ పెట్టలే, హెవీ సైజ్ పెట్టలు చూసుకోండి క్లియర్గా మీకు బాగా కనబడుతున్నాయి కదా అవి చూడండి. ఇది ఒకటి మాత్రం కన్నెపెట్ట ఇది. ఇందులో వచ్చేసి భీమవరం పెట్టెలు ఒక రెండో మూడో ఉన్నాయి ఫ్రెండ్స్. భీమవరం పుంజు ఇది. మిగతాటివన్నీ బెర్స్ పెట్టెలు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పది పెట్టెలు ఒక పుంజు. బల్క్ సేల్ ఫ్రెండ్స్ ఇవి. ఇస్తే బల్క్గానే ఇస్తాను, విడివిడిగా అయితే ఇవ్వను. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.